హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేసి మనం ఇక్కడ కమ్మలదిన్న గ్రామంలో చెకింగ్ రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి పంతొమ్మిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మంగళవారం అండి. అయితే ఇక్కడ మన రైతు పొలంలో అనేది ఇక్కడ ఈరోజు మనం ఫీల్డ్కి రావడం జరిగింది. మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఎలా పనిచేసినామో రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరేనా?
మా పేరు ఈరం సార్.
ఏ ఊరు అనేది?
ఈ కమ్మల్ దినే సార్.
కమ్మలదిన్నే కదా.
అవును సార్.
ఇప్పుడు మీరు మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏం వాడినారు మన తోటకి?
మన మా వచ్చేసి సార్ రాజు రాణి
రాజారాణి వాడినారు,
ఇది బిగ్గు ఓమికి వాడినాం సార్.
Big humic. Rajarani big humic కొట్టడం వల్ల మన తోటలో ఏం మార్పు వచ్చిందన్న?
బాగుంది సార్.
ఇంప్రూవ్మెంట్ బాగుందా?
బాగుంది బాగుంది సార్.
చెట్టు ఆరోగ్యంగా ఉండడం కానీ ఎదుగుదల కానీ చాలా బాగుంది కదా.
బాగా బాగుంది సార్, బాగుంది. అండ్ ఎదుగుదలగానే బాగా అంత బాగుంది సార్.
నల్లి కంట్రోల్ అవడం కానీ అదేవిధంగా మనకు చెట్టు
నెల్లు నెల్లు కంట్రోల్ అయింది, దోమ పురుగు, తర్వాత వచ్చేసి ముడత లేనట్ల అంత బాగా కంట్రోల్ అయింది సార్.
బాగా కంట్రోల్ అయింది బాగా. ఓకే సార్, మొక్కలు చూపించండి సార్ ఒకసారి.
సార్ ఈ విధంగా ఉన్నారు సార్.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ క్రాప్ సెట్టింగ్ కూడా చాలా అద్భుతంగా నీట్గా అవుతుంది.
క్రాప్ సెట్టింగ్ అని.
చెట్లు కూడా బాగా నీట్గా వస్తున్నాయి కదా. మన క్రాప్ సెట్టింగ్ కూడా చాలా నీట్గా సెట్ అవుతుంది.
అవునవును సార్.
అదేవిధంగా మనకు వచ్చేసి పైన అనేది సుడి చూపించాను సార్. పైన సుళ్ళు అనేది మనకి ఇక్కడ అంతా కూడా కొమ్మలు కొమ్మలు సాగడం కానీ బాగుంది.
సార్ బాగుంది సార్. చూడైతే కొమ్ము కానీ చాగడం కానీ అంతా బాగుంది సార్.
ఫ్లవరింగ్ క్రాప్ సెట్టింగ్ అంతా నీట్ సెట్ అవుతుంది మనకు.
అవునవును సార్, అవును సార్,
ఇక్కడ రైతులు గమనించినట్లయితే ఇవన్నీ మొక్కలు కూడా బాగా సాగుతున్నాయి మనకు.
అవునవును సార్.
చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా ఉంది కదా మనకు.
బాగుంది బాగుంది సార్. చెట్టు అయితే బాగుంది, ఎక్సలెంట్ ఉంది, బాగుంది.
చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా అనేది మనకు చాలా అంతా కూడా ఒక రేంజ్లో చాలా నీట్గా ఉంది కదనా.
అవునవును సార్.
ఇది వెరైటీ ఏదైనా?
ఇది super ten sir.
Super ten variety.
అవునవును సార్,
Okay okay. ఇప్పుడు మీరు మన రాజారాణి కొట్టిన తర్వాత మీరు సల్ఫర్ అనేది వాడినారు.
అవునవును సార్,
సల్ఫర్ వచ్చేసి మనకు తెగుళ్ళ కాకుండా ఫంగిసైడ్ బూడిది అనేది రాకుండా మనకు చెట్టు చాలా మనకు పోషకాలు కూడా బలంగా అందుతున్నాయి కనుక చెట్టు మనకు నలుగుదనంతో కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
అవునవును సార్.
నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు కట్టప్ప, జట్కా, అదేవిధంగా క్యాప్చర్ అనేసి ఈ మూడు కాంబినేషన్ వాడిద్దాము.
సార్
ఈ మూడు కాంబినేషన్ వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫ్లవరింగ్ బాగా వస్తుంది. దాంతోపాటు మన తెగులు రాకుండా ముడతలు రాకుండా చేను కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కనుక రెండో కాంబినేషన్ అనేది మనం ఆ విధంగా వాడిద్దామండి. ఇప్పుడు మీకైతే బాగా పనిచేసింది కదన్నా, వేరే వాళ్ళు వాడుకోవచ్చు కదా.
బాగా పనిచేసింది సార్. వాడుకోవచ్చు సార్.
రైట్ అండి, ఓకే, thank you అన్న.
Okay okay sir, thank you sir.